హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను ఒక హెల్తీ రెసిపీ చేశానండి. సున్నుండలండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొక సున్నుండ తింటే హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. అలానే పిండి వంటల్లో చాలా బలాన్ని ఇచ్చేటువంటి రెసిపీ అండి ఈ సున్నుండ. సున్నుండని చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా స్వీట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలోనికి ఒకటిన్నర గ్లాసుల వరకు మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలండి. అలానే అర గ్లాస్ వరకు పొట్టుపప్పుని యాడ్ చేసుకోవాలి. పొట్టుపప్పు లేదు అనుకున్న వాళ్ళు రెండు గ్లాసులు మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒకటిన్నర గ్లాసుల వరకు మినపగుళ్ళు అలానే అర గ్లాసు పొట్టుపప్పు వేసి చేయడం వల్ల చాలా బాగుంటుందండి సున్నుండ. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఈ మినపగుళ్ళను వేసుకుని ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించాలండి. లేకపోతే మినప మినపగుళ్ళు అనేవి మాడిపోతాయి. ఇలా మినపగుళ్ళు మనం వేయించేటప్పుడు ఆ స్మెల్ అనేది వస్తుంది కదా, అప్పుడు వేగినట్లు అర్థమైద్దండి. ఇవి వేగేలోపే బెల్లాన్ని అయితే తురుముకోవాలండి. ఇలా బెల్లాన్ని తురుముకుని చేయడం వల్ల మిక్సీ పట్టినప్పుడు చాలా ఈజీగా గ్రైండ్ అయిపోయిద్ది బెల్లం. బెల్లం హెల్త్కి చాలా మంచిది కదండి. బెల్లం మొక్క రోజుకొకటి తిన్నా కానీ బ్లడ్ శాతం అనేది పెరిగిద్ది. ఎప్పుడైనా సరే మనం ఏ రెసిపీ చేసినా కానీ ఎక్కువ శాతం బెల్లంతో చేసే విధంగానే ఉండాలండి. బెల్లం వల్ల హెల్త్కి మంచిది, కానీ షుగర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి హెల్త్కి. చూడండి, ఇలా తురిమి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మినపగుళ్ళను కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని సపరేట్ చేసుకుని మిగిలిన మినపగుళ్ళను కూడా మిక్సీ జార్లో వేసుకుని ఐదారు యాలక్కాయలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. యాలకులు వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుందండి ఆ సున్నుండ తినేటప్పుడు. చూడండి, ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మినపగుళ్ళకి ఒక గ్లాస్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. షుగర్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒకటిన్నర గ్లాసుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం మొత్తం పిండిలో కలిపేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీలో వేసేసి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల బెల్లం అనేది పిండికి పట్టేసేస్తుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతనే ఇప్పుడు కాచి చల్లార్చిన నెయ్యి అండి. నెయ్యినైతే నేను ముందే కాగబెట్టేసేసి చల్లార్చానండి. చూడండి, ఇలా చల్లారితే తొందరగా ఈజీగా అయిపోయింది కదండి. ఇప్పుడు పిండిని ఇలా కొంచెం సపరేట్ చేసుకుని మధ్యలోనికి నెయ్యి వేసి ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ సున్నుండ అనేది చుట్టుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టించేసి చేస్తే ఆ ప్రాసెస్ అనేది చాలా కష్టంగా ఉంటుందండి. అలానే నెయ్యి కూడా చాలా ఎక్కువ పట్టిద్ది, ఉండ చుట్టడానికి కూడా తొందరగా రాదు. అలా అని చెప్పేసేసి ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ సున్నుండ అనేది చుడితే చాలా తొందరగా అయిపోయిద్ది. సున్నుండ కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి ఉండ చుట్టడానికి. చూడండి, ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ సున్నుండ అయితే చుట్టుకోవాలి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, ఇంకా స్నాక్స్కి ఏం పెట్టాలో తెలియదు అనుకున్నప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చాలా బలాన్ని ఇచ్చేటువంటి రెసిపీ అండి సున్నుండలు. రోజుకు ఒక సున్నుండ ఇచ్చినా కానీ పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. బయట కొనే పని లేకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయండి, చాలా ఈజీగా అయిపోయిద్ది. చూడండి, ఇంకా లాస్ట్లో కొంచెం పిండి ఉంది కాబట్టి నేను ఈ పిండి మొత్తానికి నెయ్యి అయితే కలిపేసేసి ఉండలు చుట్టేస్తున్నా. ఇలా కొంచెం ఉన్నప్పుడైతే మనం నెయ్యి మొత్తం కలిపేసేసి ఉండ చుట్టుకోవచ్చండి. కానీ ఎక్కువ పిండి ఉన్నప్పుడు ఇలా నెయ్యి మొత్తం కలిపేసేసి ఉండలు చుట్టాలంటే సున్నుండ అనేది చా రాదండి, చాలా కష్టంగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఎప్పుడైనా చేసినా కానీ ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూనే సున్నుండ చుట్టుకోండి. నెయ్యి చాలా తక్కువ పట్టిద్ది, అలానే ఉండ కూడా చాలా బాగా వస్తుందండి పర్ఫెక్ట్గా చుట్టడానికి. చూడండి, ఇలా మొత్తం సున్నుండలు చుట్టేసుకున్నాం కదండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో హెల్దీ రెసిపీ, పిల్లలకి చాలా బలాన్ని ఇచ్చేటువంటి సున్నుండండి. ఇలా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయేటువంటి సున్నుండలు అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.